Javab channel అధినేత నల్లగొండ సిన్నన్న గారికి, రిపోర్టరు మన మల్లేశన్న గారికి చాలా ధన్యవాదాలు. మన వికలాంగులకు ఒక ప్రత్యేకమైన ఛానల్ ఉండడం మనందరికీ ఎంతో గర్వకారణము. ఈ ఛానల్ ద్వారా మన వికలాంగుల సమస్యలు, బడుగు బలహీన వర్గాలైన మన వికలాంగుల సాధక బాధకాల గురించి గ్రౌండ్ లెవెల్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వికలాంగుల సమస్యలను ప్రపంచానికి తెలియజేయడం కొరకు కృషి చేస్తున్న మన Javab ఛానల్ అధినేత నల్లగొండ శ్రీన్న గారికి చాలా ధన్యవాదములు. ఈ ఛానల్ ద్వారా మన హక్కులు, మన బాధ్యతలు, మన సమస్యలు వీటిని ఏ విధంగా మనం పొందాలి, ఏ విధంగా చేయాలి, గ్రామాల ఉన్న వికలాంగులకు ఏ స్థాయిలో వాళ్ళకు వాళ్ళ హక్కులు ఏ విధంగా పొందాలి, వాళ్ళ బాధ్యతలు ఏ విధంగా ఉంటాయని ప్రభుత్వానికి మనం అడగవలసిన ప్రశ్నలు ఏంటి, మన ప్రభుత్వం నుంచి మనం పొందవలసిన హక్కులు ఏంది, మన బాధ్యతలు ఏంది, ఒక వికలాంగుడు గ్రామ స్థాయిలో ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాడు, ఒక ఆఫీస్కు పోవాలంటే ఒక వికలాంగుడు ఎంత సమస్యలు ఎదుర్కొంటున్నాడు, అవన్నీ సమస్యలపైన ఒక వికలాంగుల హక్కుల చట్టం 2016 పైన తెలుగులో, ఇంగ్లీష్లో ఉన్నదాన్ని తెలుగులో అనువాదం చేసి ప్రతి ఒక్క వికలాంగునికి Javab ఛానల్ ద్వారా మరియు ఒక ప్రింటింగ్ ప్రెస్ ద్వారా, వార్తా తేజ ప్రింటింగ్ ప్రెస్ ద్వారా ప్రతి ఒక్క వికలాంగునికి చేరవేసిన మన సినిమా గారికి, Javab ఛానల్కు పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ వికలాంగులు ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ వివిధ స్థాయిలో ఉన్న వికలాంగులు, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు, ప్రాథమిక మెంబర్స్, అదేవిధంగా మన సంస్థ నూతనంగా ఎన్నుకోబడిన ముత్తినేని వీరయ్య సార్ వారి చైర్మన్ గారికి, మన సంస్థ డైరెక్టర్, మన శాఖ డైరెక్టర్ శ్రీమతి శైలజ మేడం గారికి వాళ్ళని పిలుచుకొని మన సమస్యలపైన వారికి వివరించడం చాలా గొప్ప విషయము. ఈ సమస్యలను అతి త్వరలో ప్రభుత్వం దృష్టికి మన మంత్రివర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి తెలియపరిచి ఒక సంవత్సరం లోపల ఆ సమస్యలు పరిష్కరిస్తాయని మన చైర్మన్ గారైన వీరయ్య సార్ గారు చెప్పడం చాలా శుభసూచకము. గతంలో జరిగిన ప్రభుత్వాలు వేరు, ఈ ప్రభుత్వం వేరు అని ఒక మరోసారి నిరూపించుకుంటారని ఆశిస్తూ మన సమస్యలు అతి త్వరగా మన డిజేబుల్ వాళ్ళకున్న సమస్యలు చిన్న చిన్న సమస్యలు కాదు, చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి, వాటిని త్వరగా పరిష్కరిస్తాయని మనం కోరుకుంటూ, అదేవిధంగా మన భవిష్యత్తులో కూడా నిరుద్యోగ వికలాంగులకు మన ఉద్యోగుల సంఘం తరపున వారికి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. ఆ భవిష్యత్తులో వాళ్ళకి ఎలా చేయాలంటే వాళ్ళు చేసే ఉద్యమానికి మన ఉద్యోగుల సంఘం తరపున ఆర్థికంగా వారికి చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పేసి ఈ Javab ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మన సమస్య మనం పరిష్కరించుకోవాలి, దాన్ని ఏ విధంగా మనం క్రోడీకరించుకోవాలి, వనరులు కానీ మన ఉద్యోగుల ఐక్యత కానీ నిరుద్యోగుల ఐక్యత కానీ మనం ఎందుకు ఏ విధంగా ముందుకు పోవాలని పెద్దల ఆలోచనతోటి భవిష్యత్తులో మనం ఇంకా ఎత్తుకెదగాలని, మనకు రావాల్సిన ప్రమోషన్లు, బాధ్యతలు, హక్కులన్నీ నెరవేర్చుకుంటామని కోరుకుంటూ జవాబు ఛానల్ అధినేతకు వీరందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.